నమస్కారం అండి, నేను మీ Agnnesh Amitraj. ప్రతిరోజు కూడా మన భవిష్యత్తుని ఇలా బంగారు బాటలో నడుపుకోవాలి. మన Bhavishyakriya ఛానల్ చిన్న చిన్న వీడియోస్ తెలుసుకుంటున్నాం కదా. అయితే ఈరోజు టాపిక్ ఏంటంటే, చాలామందికి నేను ఒకటి ఫస్ట్ మీకు ఒకటి నేను మంచి రెమెడీ ఒకటి చెప్తాను, కానీ దాంట్లో ఒకటి ప్లస్ ఉంటుంది, నెగిటివ్ ఉంటుంది. మీరు అబ్జర్వ్ చేసి చూడండి. డెఫినెట్లీ నేను చెప్తున్నాను కదా, విత్ ఇన్ డేస్లో రిజల్ట్ ఉంటుంది. కానీ అక్కడ ఒక పాజిటివ్ ఉంటుంది, ఒక నెగిటివ్ ఉంటుంది. ఎందుకంటే నేను చెప్పబోయే టాపిక్ అది. అంటే మన చేతులకు కానీ కాళ్ళకు కానీ గోర్లు ఏ రోజు తీయాలి అనేది మనం టాపిక్ తెలుసుకుందాం. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చెప్తున్నాను కదా, ఎవరికైతే డబ్బు కావాలో వాళ్ళు మంగళవారం రోజు తీయండి. కాకపోతే ఇంట్లో గొడవలు అయితే కొంచెం మీకు మీ మిస్సెస్కి కొంచెం ఆర్గ్యుమెంట్ అవుతుంది, కానీ డబ్బులు వస్తాయి. మీరు చూడండి, అబ్జర్వ్ చేసి చూడండి. నేను కావాలి అంటే మీరు చెక్ చేసుకోండి. మంగళవారం రోజు 12 గంటల లోపు ఆ గోర్లు ఏదైతే తీసి దాన్ని మురికాలలో దాంట్లో పడేయకుండా ఇంట్లో వాష్ బేసిన్ ఉంటే ఆ వాష్ బేసిన్లో వేసేసి ఫ్లష్ చేసేసి దాన్ని వదిలేసేయండి. మంగళవారం రోజు కాళ్ళవి చేతులవి డబ్బులు పక్కా వస్తాయి, 100% నా అనుభవం. కానీ ఇంట్లో మాత్రం కొంచెం ఆర్గ్యుమెంట్ జరుగుతాయి. కాబట్టి డబ్బు కావాలి అనుకుంటే డబ్బులు వస్తాయి, కానీ కొంచెం ఆర్గ్యుమెంట్ అనేది మీరు మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకున్నారు అనుకోండి, ఆటోమేటిక్గా అక్కడ గొడవ కూడా జరిగే అవకాశం ఉండదు. ఇది నేను పక్కా నేను చెప్తున్న రెమెడీ చేసి చూడండి. ఎవరికైతే డబ్బులు రావాలనుకుంటో మీరే నాకు ఫోన్ చేసి ఫీడ్బ్యాక్ ఇస్తారు, పక్కా అయింది సార్ అని చెప్పి. దాన్ని కూడా నేను రీజన్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను ముందు. So first of all Sunday రోజు అసలు నేను గోలు తీయొచ్చా లేదా అన్నప్పుడు, ఎవరికైతే దీర్ఘకాల అనారోగ్య సమస్యలు ఉన్నాయో, ఎవరికైతే గవర్నమెంట్ జాబ్, ఒకవేళ నేను ఉన్నాను గవర్నమెంట్ జాబ్లో ఉన్నాను, నాకు గవర్నమెంట్ జాబ్లో నిత్యం కూడా శత్రువులు ఎక్కువ అవుతున్నారు, అలాగే నిత్యం చూసినట్టయితే skin infections, lower abdomen issues వస్తున్నాయి, స్టమక్ పెయిన్, తిన్నంగానే స్టమక్ పెయిన్ రావటం, యూరినరీ ఇన్ఫెక్షన్స్ ఉండటం, ఇట్లాంటి వాళ్ళకి ఏదైనా సమస్యలు ఉన్న వాళ్ళు ఆదివారం రోజు తీయొచ్చు. ఏదైతే గోర్లు మనం తీసామో ఆ రోజు తీసినా కూడా ఎక్కడైనా సరే కానీ మనకు మంచిగా ఫ్రెష్ వాటర్ ఉన్న దగ్గరే వాటిని జలప్రవాహం చేసేయండి. ఆదివారం రోజు తీయొచ్చు. సోమవారం రోజు తీయొచ్చా లేదా? సోమవారం రోజు ఎవరికైతే మెంటల్గా బాగా చాలామంది మెంటల్గా ఫోకస్గా ఉండలేకపోతారు, డిస్టర్బెన్స్ అవుతుంటారు, మెడిటేషన్ చేయాలనుకుంటారు కానీ చేయలేకపోతుంటారు. చాలామందికి ఏంటంటే డబ్బులు వస్తుంటాయి కానీ అది ఇంట్లో ఆగదు. అలాగే ఇంట్లో ఎవరికో ఒకళ్ళకి నిత్యంగా ఒకళ్ళకి తప్పితే ఒకళ్ళకి ఇంకోళ్ళకి అనారోగ్య సమస్యలు రావటం, అందులో పర్టికులర్ స్కిన్ రిలేటెడ్, స్టమక్ అంటే డైజెషన్, అలాగే స్కిన్ రిలేటెడ్ ఇష్యూస్ ఎవరికైతే వస్తున్నాయో వాళ్ళు సోమవారం రోజు తీయొచ్చు. ఆ తీసినవి ఏంటంటే మొత్తం వాటిల్ని కొంచెం చిన్న చిన్న పీసెస్ కట్ చేసేసి ఎక్కడైనా సరే కానీ కిచెన్లో మీరు ఫ్లష్ చేసేసేయండి. అంటే కిచెన్ వాష్ బేసిన్లో వేసేసి ఫ్లష్ చేసేసేయండి. ఇప్పుడు ఆదివారం చేసిన వాళ్ళు ఏంటంటే ఎక్కడైనా జలప్రవాహం చేయొచ్చు, లేదనుకుంటే అట్లా పెద్ద పెద్ద పీసెస్ ఉంచి వాటిని కూడా వాష్ బేసిన్లో బయట ఎక్కడైనా మన హ్యాండ్ వాష్ అక్కడ చేసుకునే దగ్గర ఫ్లష్ చేసేయచ్చు. వెనస్డే రోజు మంగళవారం రోజు చేసుకోవచ్చా గురుగారు అనుకుంటే, నేను అన్నాను కదా ఇందాక, ఫస్ట్లోనే నేను మీకు రెమెడీ చెప్పా, మంగళవారం రోజు చేసుకుంటే డబ్బులు వస్తాయి. ఎందుకంటే ఇవి కేతు, కేతువుకి కుజుడి యొక్క రాశి ఉచ్చస్థితి, వృశ్చిక రాశిలో కేతు మంచి ఉచ్చస్థితిలో ఉంటాడు కాబట్టి డబ్బు ఇస్తాడు, కానీ ఆర్గ్యుమెంట్ చేపిస్తాడు. వృశ్చిక రాశి అనేది ఏంటిది? అష్టమ స్థానం. సో అష్టమ స్థానం అనగానే ఏమవుతుంది? సడన్లీ గొడవలు అనేవి క్రియేట్ అవుతాయి. సో అందుకనే మనం కంట్రోల్ చేసుకున్నాం అంటే డెఫినెట్లీ అలాంటి ఇబ్బంది కూడా రాకుండా ఉంటుంది. సో మంగళవారం రోజు కూడా డబ్బులు రావాలనుకుంటే తీయొచ్చు. అలాగే ఎవరికైతే శత్రుబాధ ఎక్కువగా ఉందో, తాంత్రిక పీడలు ఎక్కువగా ఉన్నాయో, అలాగే వాళ్ళకి ఇంట్లో కొంచెం అందరూ కూడా మొండిగా బిహేవ్ చేయటము, ఏకాగ్రత అంటే ఏకాగ్రతగా లేకపోవటము అన్నప్పుడు ఆ టైంలో కూడా మనం ట్యూస్డే రోజు ప్రిఫరెన్స్ ఇవ్వచ్చు. కానీ మ్యాక్సిమం అవాయిడ్ చేయటం బెటర్. కానీ ఓన్లీ ఫైనాన్షియల్ ఇష్యూస్కి మాత్రం ఆ రోజు తీస్తే బ్రహ్మాండంగా వచ్చేస్తుంది. So maximum avoid Tuesday. Wednesday రోజు మనం చేసుకోవచ్చు అంటే డెఫినెట్లీ వెనస్డే రోజు కూడా ఏంటంటే ఎవరికైతే రిలేషన్షిప్లో పర్టికులర్ లేడీస్కి ప్రాబ్లం ఉందో, అంటే వాళ్ళ భార్యాభర్తలకు కానీ లేదంటే మీ ఆడపడుచుకు కానీ ఇలాంటి ఏదైనా ఇష్యూస్ వచ్చినప్పుడు ఏం చేయండి అంటే మీ గోర్లు తీసి ఓన్లీ ఈ చేతి గోర్లు తీసి సపరేట్ పెట్టుకోండి. ఆ కాళ్ళ ఏదైతే గోర్లు ఉంటాయో అవి మీరు ఎక్కడైనా సరే కానీ కిచెన్లో కానీ బయట కానీ నీళ్ళల్లో ఫ్లష్ చేసేసేయండి. ఈ చేతుల మట్టుకు ఏదైతే మనం గోర్లు తీసామో వాటిని ఏం చేయండి అంటే కర్పూరం మీద పెట్టి కాల్చేయండి. దాన్ని మొత్తం కాల్చేసి ఆ పౌడర్ ఏదైతే అవుతుందో ఆ పౌడర్ని మీరు కుంకుమ, మీరు డైలీ పెట్టుకునే కుంకుమ కొంచెం సపరేట్ కలిపి పెట్టుకొని ఎప్పుడైతే వీళ్ళు మీరు పర్టికులర్ ఎవరితోటైతే ఇబ్బంది పడుతున్నారో వాళ్ళని కలవనీకి కానీ వాళ్ళు మీ దగ్గరికి వస్తున్నప్పుడు ఆ బొట్టు మీరు ధారణ చేయండి. తప్పకుండా వాళ్ళ నుంచి మీకు ఒక పాజిటివ్ రెస్పాన్స్ అనేది వస్తుంది. అలాగే బుధవారం రోజు ఎవరికైతే పర్టికులర్ బాడీలో నర్వస్ సిస్టమ్ ప్రాబ్లం ఉంది, లేదనుకుంటేనే బుద్ధి బలం లేదు, జ్ఞాపక శక్తి ఎక్కువగా క్షీణిస్తుంది నాకు అన్నప్పుడు మీరు బుధవారం రోజు కూడా తీసేసి ఎక్కడైనా సరే కానీ బయట హ్యాండ్ వాష్ దగ్గర వాటిని ఫ్లష్ చేసేయండి. గురువారం రోజు తీయొచ్చు అంటే తప్పకుండా గురువారం రోజు కూడా ఎవరికైతే భార్యాభర్తలలో ఎక్కువ ఇబ్బంది వస్తున్నాయి, భర్త మాట భార్య వినట్లేదు, భార్య మాట భర్త వినట్లేదు, ఇట్లాంటిది ఏదైనా ఇష్యూస్ ఉన్నా సరే కానీ ఆ రోజు తీసేయచ్చు. ఆ రోజు గురువారం రోజు తీయచ్చు. దాంతోపాటు ఎక్కడైతే ప్రొఫెషనల్ లైఫ్లో కూడా చాలామందికి కొలీగ్స్ తోటి ఇబ్బంది ఉంటుంది, పట్టించుకోరు, లేదంటే మీరు పనిచేసిన దానికి క్రెడిట్ ఆలు కొట్టుకుపోతారు, అలాంటి ప్రాబ్లం ఉన్నా మీరు గురువారం రోజు తీయొచ్చు. అలాగే మీరు ఏదైనా ట్రావెలింగ్ ఎక్కువగా మీరు ట్రావెల్ చేస్తుంటారు, మీ బిజినెస్ కానీ లేదనుకుంటేనేమో మీ ప్రొఫెషనల్ లైఫ్లోనే మీరు తిరుగుడు ఎక్కువ ఉంది, గ్రోత్ లేదు అనుకుంటే వాళ్ళు కూడా మీరు గురువారం రోజు కూడా మీరు తీసి చూడవచ్చు. అలాగే మనం ఫ్రైడే రోజు తీయొచ్చు అంటే మ్యాక్సిమం ఫ్రైడే రోజు అవాయిడ్ చేస్తే బెటర్. ఎందుకంటే ఫ్రైడే రోజు తీయటం వల్ల కూడా ఆర్గ్యుమెంట్స్, ఇంత భార్యాభర్తలు ఇంత ఆర్గ్యుమెంట్స్ రావటం, మగ వ్యక్తికి అయితేనేమో లోయర్ అబ్డమన్ ప్రైవేట్ పార్ట్స్ అలాంటి ఇన్ఫెక్షన్స్, అక్కడ కొంచెం స్టోన్స్ రావటం, అలాంటి ఇబ్బందులనే పెడతారు. అదే ఆడవాళ్ళు తీసారు ఫ్రైడే రోజు అనుకుంటే వాళ్ళకి యూట్రస్ దగ్గర కానివ్వండి, కిడ్నీ రిలేటెడ్ ఇష్యూ కానివ్వండి, స్కిన్ రిలేటెడ్ ఇష్యూస్ కానీ రేజ్ అవుతాయి. So maximum Friday avoid. మళ్ళీ సాటర్డే చేసుకోవచ్చు అంటే డెఫినెట్లీ సాటర్డే రోజు మీరు మ్యాక్సిమం 2 గంటల లోపు ఉదయము మ్యాక్సిమం 2 o'clock లోపు తీసుకుంటే చాలా మంచిది. ఇక సాయంత్రం అయితే అసలే ముట్టుకోవద్దు, 2 దాటింది అంటే అసలు ముట్టొద్దు. మ్యాక్సిమం 2 లోపే మనం శనివారం రోజు తీసినట్టయితే అక్కడ మనకి ఏమవుతుంది అంటే ఏదైనా మనకి చాలా రోజు నుంచి పేమెంట్స్ ఆగినా సరిగా పేమెంట్స్ రిలీజ్ అవుతాయి. అలాగే ప్రొఫెషనల్ లైఫ్లో చాలా రోజుల నుంచి మంచి నీకు పొజిషన్ ఇస్తా అన్న వాళ్ళు కూడా ఇవ్వలేక చాలా పెండింగ్ పెట్టారు అంటే వాళ్ళు కూడా నీకు ఆ పొజిషన్ మనకి ఇవ్వటం జరుగుతుంది. అలాగే మనకి ఇంట్లో ఏంటంటే పెద్దవాళ్ళకి నిత్యం కూడా ఏదో ఒక రకం అనారోగ్య సమస్యలు ఉన్నాయంటే వాళ్ళకు కూడా నువ్వు సాటర్డే రోజు తీయించు, ఆ అనారోగ్య సమస్యలు కూడా వాళ్ళకి తీరుతాయి. అలాగే ఇంట్లో ఏంటంటే ఎంత డబ్బు వచ్చినా సరే కానీ మెడికల్ పరంగా ఖర్చు అయిపోతుంది, లేదంటే ఎవరికో ఒకళ్ళకి నేను మిత్తిలు కట్టాల్సి వస్తుంది, వచ్చింది వచ్చింది బయటకే పోతుంది అన్నప్పుడు అవి కూడా మనకి తగ్గుముఖం అనేది పడుతుంది. సో భార్యాభర్తలు కూడా ఆ రోజు తీసి వాటిని ఎక్కడైనా సరే కానీ జలప్రవాహం చేసినట్టయితే తప్పకుండా ఒక మంచి బెనిఫిట్ అనేది సాటర్డే రోజు తీయటం వల్ల వస్తుంది. సో వీక్లో ఈ ప్రతీది కూడా మనకి శాస్త్రోపరంగానే ఉంది. సో మీరు తెలుసుకొని ఆ రోజు మనం చేసినట్టయితే ఆ బెనిఫిట్ అనేది ఇంకా మనకి తొందరగా లభిస్తుంది. కాబట్టి మన Bhavishyakriya ఛానల్ ప్రేక్షకుల కోసం ఈ వీడియో తీసుకొచ్చాను.